Hi hello welcome to all in one special. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు one kg vanilla కూల్ కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మెజర్మెంట్స్ ఎలాగో ఇప్పుడైతే తెలుసుకుందాం. దానికోసం నేను లలిత బ్రాండ్ మైదాని అయితే తీసుకున్నానండి. వన్ కప్ ఇలా అయితే తీసుకోవాలండి. కరెక్ట్గా కొలతని తీసుకొని ఇలాగా జల్లించుకోవాలండి. దాని దానికోసం నేను ఇలాగా తీసుకున్నాను. తర్వాత ఒక teaspoon baking powder and half teaspoon baking soda అయితే తీసుకున్నాను. ఈ పొడి పదార్థాలన్నింటినీ మనం ఇప్పుడు జల్లించుకోవాలండి. జల్లించుకొని తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఈ కేక్ మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. మా తోడికోడల వారి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. జల్లించేసు జల్లించేసుకొని ఇప్పుడు దీన్ని నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్ని తీసుకొని ఫోర్ ఎగ్స్కి వన్ కప్ షుగర్ని పౌడర్ షుగర్ తీసుకోవాలండి. వన్ కప్ మైదాకి వన్ కప్ పౌడర్ షుగర్ అనమాట. వన్ కేజీ కేక్ చేయాలంటే one cup maida, one K G one cup maida, one cup powder sugar and four eggs అండి. కరెక్ట్ మెజర్మెంటు. అది మనకు రెడీ అయ్యేసరికి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ లేదా సిక్స్ హండ్రెడ్ గ్రామ్ లేదా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వేస్ట్ మొత్తం పోయేసరికి అలా అయితే ఉంటుంది. తర్వాత మనము క్రీము మొత్తము వేసి చేస్తాం కాబట్టి మనకు కేజీ అనేది కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఎగ్స్ ఎగ్స్ని బీట్ చేసుకున్నాను కదండి. ఇలాగా మనం ఫ్లఫీగా రావాలి, వైట్ క్రీమీగా ఇలాగా. ఇలా వచ్చిన తర్వాత షుగర్ని కూడా వేసుకొని మనము కప్ షుగర్ ఉంది కదండి, పౌడర్ షుగరు, దాన్ని హాఫ్ హాఫ్గా వేసుకొని బీట్ చేసుకోవాలి కరిగే వరకు షుగర్ పౌడర్ కూడా. అలాగా ఫోర్ టైమ్స్ లాగా వేసుకోవాలండి, ఒకేసారి కాకుండా, లేదా టూ టైమ్స్ లాగైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ కూడా నేను ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ పావు కప్పు వేసుకుంటున్నానండి, వన్ బై ఫోర్త్ కప్పు. ఇప్పుడు మళ్ళీ బీట్ చేసుకుంటున్నాను.
ఆ తర్వాత మిల్క్ కూడా వన్ బై ఫోర్త్ కప్లో హాఫ్ కప్ వేసుకున్నానండి. అది క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత నేను వన్ కప్ మైదా ఇందాక మనము జల్లించి పక్కన పెట్టుకున్నాం కదండి, అది టూ టైమ్స్ లాగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనము బ్లెండర్తో మిక్స్ చేసేసుకొని తర్వాత దేంట్లో అయితే మనము కేక్ని బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ట్రేని తీసుకుని ఫస్టే మనము ఆయిల్ని గ్రీస్ చేసుకుని తర్వాత బటర్ పేపర్ వేసుకోవాలంటే బటర్ పేపర్ వేసుకోవాలి. లేదు మన దగ్గర బటర్ పేపర్ అనుకుంటే మనం కొద్దిగా మైదాని చల్లుకొని ట్యాప్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలాంటి ఒక దబర్లో అయితే ఆయిల్ని గ్రీస్ చేసుకుని ఈ మిశ్రమం ఉంది కదా, మైదా మిశ్రమం మొత్తం కేక్ బ్యాటర్ అండి, అది వేసేసుకొని ఇలా ప్రీ హీట్ చేసుకున్న, నాకు ఓవెన్ లేదండి అందుకని చెప్పి నేను ప్రీ హీట్ చేసుకున్న ఒక బిర్యానీ దబర్లు ఉంటుంది కదండి, దాంట్లో అయితే పెట్టేసి కేక్ అయితే బేక్ చేయడానికి పెట్టేశాను. తర్వాత క్రీమ్ అండి, నేను ఇప్పుడైతే క్రీమ్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే కేక్ది సెట్ అయిపోయింది, మొత్తము ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా బేక్ అయితే తీసుకోవడమే, ఇంకా అక్కడికి ఫినిష్ అయిపోయింది కాబట్టి ఇంకా కేక్ ప్రా క్రీమ్ ప్రాసెస్కి అయితే ఇంక వచ్చేసాను. దీనికోసం నేను క్రీమ్ని అయితే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నానండి. One and half cup cream తీసుకొని ఇంకా ఫస్ట్ లోలో పెట్టుకొని బ్లెండ్ చేసుకుంటున్నానండి. లో స్పీడ్లో ఉంది ఫస్ట్. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత కొద్దిగా హై స్పీడ్లో అయితే పెంచుకోవాల్సి వస్తుంది. కొద్దిగా గట్టిగా అయిన తర్వాత అయితే దీంట్లో మనం వెనిలా ఎసెన్స్ని వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ వేసుకోవచ్చండి. దీంట్లో ఆల్రెడీ షుగర్ అనేది ఉంటుందండి, కాబట్టి మనమైతే షుగర్ ఏమి వేయనక్కర్ అవసరం లేదు. నేనైతే ఫస్ట్ ఫస్ట్లో షుగర్ కూడా పౌడర్ యాడ్ చేసేదాన్నండి, దానివల్ల నా క్రీమ్ అనేది పల్చగా అయిపోయేది. మనము షు కేక్లో షుగర్ యూజ్ చేస్తాము అందుకు. ఇక్కడ చూడండి కేక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, అసలు ఎంత స్పాంజీగా ఉందో. అయితే నేను ఓవెన్ కాకుండా స్టవ్ పైన బేక్ చేశాను కాబట్టి కొంచెం హార్డ్గా కింద బేస్ అనేది హార్డ్గా వచ్చిందండి. ఇంకా బటర్ పేపర్ కూడా లేదు, అందువలన పర్లేదండి, కొంచెం వేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. అదే ఓవెన్లో బటర్ పేపర్ ఉంటే ఇంకా మంచిగా అయితే మనకు బేస్ అనేది ప్రిపేర్ అవుతుంది. నేను మొత్తం బేస్ని తీసేస్తున్నాను. ఇందాక ఎక్కడో ఆగాను కదండి క్రీమ్ దగ్గర. అదే ఫస్ట్లో నేను అది క్రీమ్ కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉంది కదా అని చెప్పి నేను షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసేసేదాన్ని. అది పల్చగా అయిపోయేదండి, క్రీము మెల్ట్ అయిపోయేది. ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే మనము కేక్లో షుగర్ని యూజ్ చేస్తాం, ఆ తర్వాత మనము షుగరు సిరప్ని కూడా కేక్లో వాడతాం, తర్వాత క్రష్లు కూడా వాడతాం, ఇవన్నీ చేస్తాం కాబట్టి మన కేక్ అనేది ఆటోమేటిక్గా స్వీట్గా అయితే వచ్చేస్తుంది ఫిన్ లాస్ట్లో. ఇంకా క్రీమ్లో అయితే క్రీమ్లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా స్వీట్ అయితే క్రీమ్లో వేయనక్కర్లేదండి. ఓన్లీ మనకు ఫ్లేవర్ కోసం, ఆల్రెడీ క్రీమ్ కూడా ఫ్లేవర్డే వెనిలా ఎసెన్స్దే ఉంటుంది. అయినా కావాలంటే మనం కొద్దిగా వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోవచ్చు, కానీ షుగర్ పౌడర్ మటుకు వేయబాకండి. ఎందుకంటే క్రీమ్ అనేది అస్సలు మనకి కరిగిపోతుంది. నేను క్రీమ్ని అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే బేస్ని వేస్ట్ తీసేసి తర్వాత త్రీ లేయర్స్గా చేసేసుకుని ఇప్పుడు షుగర్ సిరప్తో ఇలాగా చేసుకున్నాను. తర్వాత కొద్దిగా క్రీమ్ తీసుకుని ఇలాగ పైన అప్లై చేసుకుంటున్నాను. ఇలా క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా మనకు పైనాపిల్ ఫ్లేవర్ అంటే పైనాపిల్ క్రష్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే స్ట్రాబెర్రీ క్రష్, అంతేనండి. మనకు ఏ ఫ్లే ఏ ఫ్లేవర్ అంటే ఆ క్రష్ని అయితే యూస్ చేసుకోవాలి, అంతేనండి. కూల్ కేక్స్ చాలా ఈజీ అసలు. నేనైతే కొద్దిగా పైనాపిల్ ఫ్లేవర్ అయితే వేసుకుంటున్నాను. మనం రియల్ ఫ్రూట్స్ ఉంటున్నా కానీ ఇంట్లో వాటిని క్రష్లా చేసుకుని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్ పెట్టుకొని దానిపైన మళ్ళీ షుగర్ సిరప్ని కొద్దిగా మనము వేసుకోవాలి. నా దగ్గర అయితే షుగర్ సిరప్ వేయడానికి బ్రష్ లేదండి, ఉన్నింది బ్రష్, అది విరిగిపోయింది. అందుకని చెప్పి నేను స్పూన్తో ఇలాగా అప్లై చేస్తున్నాను. మనము షుగర్ సిరప్ బదులుగా మిల్క్ కూడా వేసుకోవచ్చండి, అది మన చాయిస్.
ఇప్పుడు మళ్ళీ దీని మీద కొద్దిగా క్రీమ్ అప్లై చేసి తర్వాత మళ్ళీ దానిపైన పైనాపిల్ క్రష్ చేసుకుని తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ పెట్టుకొని దానిపైన ఇంకా మనము ఫైనల్గా క్రీమ్ అనేది అప్లై చేసేసి నీట్గా కోటింగ్ ఫినిష్ ఇచ్చేసి తర్వాత మనము డిజైన్స్ అనేవి వేసేయాలి. అంతేనండి. ఫినిషింగ్ అనేది నీట్గా చేస్తే కేక్ అనేది చూడడానికి కూడా లుక్ వైజ్గా బాగుంటుంది. తర్వాత డిజైన్ అనేది కూడా మనకు నీట్గా ఫినిష్ చేయడం వస్తే అంతేనండి, కేక్ అనేది చాలా ఈజీగా అయితే మనం చేసేయచ్చు. మనకు టర్న్ టేబుల్ అండ్ ప్యాలెట్ నైఫ్ని ఈజీగా తిప్పడం అయితే మనకు వస్తే చాలండి. ఇంకా కేక్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇక్కడ నేను అయితే క్రష్ చేయడం మర్చిపోయాను. అసలు ఆ రోజు ఆ కేక్ని కూడా నేను టేస్ట్ చేయలేదు, అందుకని చెప్పి అసలు నాకు గుర్తు కూడా లేదు నేను అసలు ఏం వేసాను ఏం వేయలేదు అని చెప్పి. ఇప్పుడైతే నాకు వీడియో నేను ఎడిట్ చేసేటప్పుడైతే నేను చూశానండి, అరే నేను సెకండ్ లేయర్లో అయితే నేను క్రష్ చేయలేదే అని చెప్పి. ఫస్ట్ లేయర్లో ఒకటే నేను క్రష్ చేశానండి, సెకండ్ లేయర్లో నేను వేయలేదు. చూసారు కదా, ఇప్పుడైతే షుగర్ సిరప్ అయిపోయింది. అందుకోసం నేనైతే మిల్క్ని అయితే వేస్తున్నాను. మనం మొత్తం మిల్క్తో అయినా సోకింగ్ చేయొచ్చు, కానీ నేను షుగర్ సిరప్తోనే ఎక్కువగా సోక్ చేస్తాను. ఎక్కువ కూడా మళ్ళీ మనం సోక్ చేయకూడదండి, ఎందుకంటే మరీ ఎక్కువగా సోక్ చేసేస్తే మనకు కేక్ అనేది అసలు కట్ చేయడానికి వీలు ఉండదు అన్నమాట. కట్ చేస్తే ముక్కలు ముక్కలుగా పడిపోతుంది, మనకు ఒక పీస్ లాగా కరెక్ట్గా అయితే రాదు. అందుకని చెప్పి ఓవర్గా కూడా మనము సోక్ చేయకూడదు. అంతేనండి, సోకింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా క్రష్ క్రష్లు అవి వేసే ప్రాసెస్ కూడా అయిపోయింది. ఇంకేం లేదండి, ఇంకా క్రీమ్ని మనము నీట్గా అప్లై చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ మనకు కేక్ అనేది కనిపించకుండా నీట్గా అయితే మనము కేక్ని కనిపించకుండా అప్లై చేసేయాలి కేక్ మొత్తం.
కేక్ ఫినిషింగ్ చేయడానికి అయితే చాలాసేపు పడుతుందండి. మొత్తం ప్రాసెస్ అయితే త్వర త్వరగా చేసేయవచ్చు, కానీ కేక్ ఫినిషింగ్ మటుకు చాలాసేపు పడుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి అంతేనండి, కేక్ ఫినిషింగ్ చాలాసేపు అయితే పడుతుంది. ఒక్కొక్కసారి త్వరగా అయిపోతుందండి. ఇలాగ మనం నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకోవాలి కేక్. ఎక్కడ మనకు ఎక్కువ తక్కువగా లేకుండా కరెక్ట్గా సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. రౌండ్గా షేప్ ఉండేటట్టు చూసుకోవాలి. చూసారు కదండి, ఫైనల్గా అయితే కేక్ని ఇలాగా చేసేసాను. ఇది ఒక డిజైన్ అండి. ఇప్పుడు దీనిపైన నేను ఫ్లవర్స్ని అయితే వేయాలి. ఇప్పుడైతే దీంట్లో నాకు ఫోన్లో స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయిందండి. ఇది మా హస్బెండ్ ఫోన్ తీసుకొని ఇంకా వీడియో తీస్తున్నాను. ఇంకా ఫినిషింగ్ వచ్చేసింది కదా అని చెప్పి ఇంకా ఫ్లవర్స్ వేస్తున్నాను. ఫోన్ తీసుకున్న కాడ నుంచి మా హస్బెండ్ అయితే నా ఫోన్ ఇవ్వు, నా ఫోన్ ఇవ్వు అని చెప్పి అయితే అడుగుతూనే ఉన్నారు. అందుకని చెప్పి అసలు నేను ఫోన్ ఎప్పుడు ఆన్ చేస్తున్నానో ఆఫ్ చేస్తున్నానో కూడా నాకైతే తెలియటం లేదు అసలు. ఇదంతా నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్లేనండి. ఇలా మెయిన్ అసలు నేను ఫ్లవర్ వేసింది అయితే రికార్డ్ చేశాను. ఆ తర్వాత నేను డిజైన్ వేసింది అయితే రికార్డ్ అవ్వలేదండి. ఇంకేం చేద్దాం, ఇంకా చేసింది వరకు చాలే అని చెప్పి అయితే ఇంకా ఇచ్చేసాను. ఫైనల్గా అయితే నేను చేసిన డిజైన్ అయితే ఇదండి. ఫైనల్ లుక్ ఇలా చేశాను. తర్వాత కలిపి డిజైన్ వేసింది అయితే అది రాలేదు. ఇంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.